Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: బాబెలు అనగా అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ సమాధానం, ఆప్షన్ బి తారుమారు, ఆప్షన్ సి నెమ్మది, ఆప్షన్ డి కలహం. సరి అయిన జవాబు తారుమారు. దానికి బాబెలు అని పేరు పెట్టిరి, ఎందుకనగా అక్కడ యెహోవా భూజనులందరి భాషను తారుమారు చేసెను. అక్కడ నుండి యెహోవా భూమి అందంతటా వారిని చెదరగొట్టెను. ఇది ఆదికాండము 11వ అధ్యాయము 9వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
ప్రభువే నాకు దీపము, నాకు రక్షణము, ఇక నేను ఎవరికినీ భయపడనక్కరలేదు. ప్రభువే నాకు కోట, ఇక నేను ఎవరికినీ వెరవనక్కరలేదు. కీర్తనల గ్రంథము 27వ అధ్యాయము మొదటి వచనం. Have a nice day.